Janasena party MLA Lokam Madhavi, Nellimarla Janasena party MLA Lokam Madhavi, ఆమె పేరు వింటేనే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఎన్నికలకు ముందు ఆమె చేసినటువంటి ప్రచారం. మేము గెలిచిన తరువాత 100 రోజుల్లోనే నెల్లిమెర్లలో 100 సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకొచ్చి వేల సంఖ్యలో ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తామని చెప్పేసి చెప్పినటువంటి మేడం గారు ఇప్పటి వరకు నెల్లిమెర్లలో ఎన్ని ఉద్యోగ అవకాశాలు ఇచ్చారో మనకైతే తెలియదు. ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయో వాళ్ళే చెప్పాలి. వీళ్ళు తెచ్చామంటే సాఫ్ట్వేర్ కంపెనీల వల్ల స్థానికంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారంట. ఎందుకంటే ఇంకా అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చి అంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే ఇంకా వ్యవసాయం ఎవరు చేస్తారు? వ్యవసాయం ఎవరు చేస్తారు? వ్యవసాయం కంప్లీట్గా అక్కడ పోయిందంట. అక్కడ వ్యవసాయం చేసేవాళ్ళే లేరంట. ఆ విధంగా 100 రోజుల్లోనే 100 IT కంపెనీలు తీసుకొచ్చి నెల్లిమెర్లని ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో నిలబెట్టింది మన లోకం మాధవి గారు. చాలా సీరియస్గా తీసుకోవాలా. ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎంపీ కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ప్రతి నియోజకవర్గంలో ఆమె 100 తెస్తే కనీసం మీరు 1000 సాఫ్ట్వేర్ కంపెనీ అనేది తెచ్చి అభివృద్ధి చేయాలా. ఆమె తెచ్చినటువంటి 100 సాఫ్ట్వేర్ కంపెనీల వల్లే ఆంధ్రప్రదేశ్లో జిఎస్టీ గ్రోత్ అట్లే టాప్ లెవెల్కి వెళ్ళిపోయింది. సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ నా సామాన్యంగా ప్రపంచంలోనే నెల్లిమర్ల నియోజకవర్గం నెంబర్ 1లోకి వెళ్ళిపోయింది సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్లో. అన్నీ ఇంకా హైదరాబాదు, నోయిడా, బెంగళూరు ఇవన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. నెల్లిమర్ల నియోజకవర్గం నెంబర్ 1 స్థానంలో ఉంది. దేంట్లో? సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్లో. అసలు ప్రతి కంట్రీలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంతా కూడా నెల్లిమర్లలోకి వచ్చి జాబ్ చేసుకుంటున్నారు. అంత బాగా డెవలప్ చేసింది లోకం మాధవి గారు. అదేవిధంగా లోకం మాధవి గారు నిన్న ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆమె, మంచి స్టేట్మెంట్. ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూసి ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోయారంటే అది ఒక క్వశ్చన్ మార్కే. కానీ నేను మాత్రం ఆశ్చర్యపోయినా ఆమె మాట్లాడిన మాటలకి. ఆమె ఏమన్నదంటే, త్వరలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ సభకి 10 లక్షల మందికి పైగానే జనం వస్తారు అని చెప్పేసి జనసేన ఎమ్మెల్యే లోకం మాధవి గారు చెప్పడం జరిగింది. మేడం గారు, మీ పార్టీ అధికారంలో ఉంది, 10 లక్షలు ఏంటి కర్మ, కోటి మంది వస్తారని చెప్పండి మేడం గారు. ఏంది మరీ చండాలంగా 10 లక్షలు? 10 లక్షలు కాదు, 10 లక్షల కన్నా ఎక్కువ మంది రావచ్చేమో. ఎలా మీకు లెక్కలో, మీరు లెక్కలో టాపు, మేమేదో చిన్న చిన్న పిల్లగాళ్ళం అనుకో. 10 లక్షలు కాదు మేడం గారు, 10 లక్షలు పైగానే వస్తారు. ఏ విధంగా అంటే ఈ 9 నెలల కాలంలో, ఈ 9 నెలల మీ ప్రభుత్వం వలన లబ్ధి పొందినటువంటి కోట్లాది మంది తరలి వస్తారు. మీరు ఇచ్చినటువంటి అమ్మక వందనం, మీరు ఇచ్చినటువంటి ఫ్రీ బస్ వల్ల, మీరు ఇచ్చినటువంటి గ్యాస్ సిలిండర్లు, తర్వాత ఇంకేమి అమ్మ రైతులకి సుఖీభవ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా పెద్దది అవుతుందేమో. తర్వాత ప్రతి మహిళకు 1500, 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్, ఇంకా విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్, ఇంకా అందరికీ, ఇంకా డిఎస్సి ఉద్యోగులు, మొన్న గ్రూప్ 2 సంబంధించినటువంటి యాస్పిరెంట్స్ ఎవరైతే రోడ్డు మీదకి వచ్చారో వాళ్ళు, వీళ్ళంతా కూడా వస్తారు మేడం. వాళ్ళంతా కలుపుకుంటే కూడా 10 లక్షలు కాదు, ఇంకా కోట్లలో వెళ్ళిపోతుంది సంఖ్య. మీరు ఇంకోటి మర్చిపోయినా, మీరు వెతికి తీసుకొచ్చారంటే 30,000 మంది మహిళలు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళు తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు. తర్వాత ఇంకొక మంచి పాయింట్, 10,000 జీతం తీసుకున్నటువంటి 2.5 లక్షల మంది వాలంటీర్లు వాళ్ళ కుటుంబ సభ్యులు. వసతి దీవెన, విద్యా దీవెన, సంపూర్ణ ఫీజు రీయింబర్స్మెంట్ వంటి పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి లక్షలాది మంది విద్యార్థులు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు. అంతేకాదండి, మత్స్యకార భరోసా అందుకున్నటువంటి లక్షల మంది మత్స్యకారులు వాళ్ళ కుటుంబ సభ్యులు. తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి 43 లక్షల మంది తల్లులు, కాపు నేస్తం, ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం పథకాలు అందుకున్న వాళ్ళు, ముఖ్యంగా ఉచిత బస్సులో ప్రయాణించే వాళ్ళు బీభత్సంగా వస్తారు. రైతు భరోసా అందుకున్నటువంటి 54 లక్షల మంది ఏమో, 54 లక్షల మంది రైతులు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు. నేతన్న నేస్తం ద్వారా లబ్ధి పొందినటువంటి 83,000 మంది నేతన్నలు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇలా కోటికి పైగానే జనాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి మేడం గారు. మీరు 10 లక్షలు అంటే చాలా చిన్న సంఖ్య, అది చిన్న సంఖ్య. మీ సభకి కోటికి పైగా ప్రజలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి అనుగుణంగానే మీరు కొంచెం అక్కడ సౌకర్యాలు కూడా కల్పించండి, లేకపోతే ఇబ్బంది పడిపోతారు. మరి అక్కడికి వచ్చిన తర్వాత ప్రజలకు సరైన నీళ్లు, తిండి ఇవ్వకపోతే మళ్ళీ అదొక పెద్ద బ్యాడ్ నేమ్. కాబట్టి మీరు చెప్పినటువంటి అంకె 10 లక్షలు కాదు, ఇంకా ఎక్కువ మంది వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కోటికి మంది పైగానే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దానికి అనుగుణంగా మీరు అక్కడ సర్దుబాటు అన్నీ కూడా చేసి పెట్టుకోండి మేడం గారు.